నమస్కారం స్వాగతం ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం సభకు వచ్చేసిన కార్మికులందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు నేను తీసుకోవాలంటే ఒక దినం గడిచిపోతుంది ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రభుత్వంలో కళ్ళు మూసి కళ్ళు తెరుస్తానే కరోనా వచ్చింది కరోనా కాబట్టి ఇక్కడంతా కూర్చోన కార్మికులు కాదు నా కుటుంబ సభ్యులు నా అన్న తమతో సమానం నా కుటుంబ సభ్యులు ఒకరు కుడి కొయితే ఒకరు ఎడుపుతున్నాం మిమ్మల్ని అంటే ఒక సినిమా గుర్తుకొస్తాను ఆ సినిమా పేరు ఎవరన్నా ఎక్కడ ఉన్నా పెద్దోళ్ళు అడిగితే పిల్లలు అడిగితే సినిమా పేరు చెప్పాను నేను కమల్ హాస్ అందే ఒక సినిమా ఉంది అదేపా మాట్లాడాల కమల్ హాస్ అందే ఒక సినిమా ఉంది ఒక రాధా ఇద్దరు కృష్ణుడు అని చెప్పి ఇది ఉల్టా అయిపోయింది ఇది ఒక కృష్ణుడు ఇద్దరు రాధ లేదన్నారు కృష్ణుడు ఎవరంటే అంటే నరేంద్ర మోడీ రాధల్ ఎవరు అంటే ఒకరు చంద్రబాబు నాయుడు ఒకరు పవన్ కళ్యాణ్ అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు బీజేపీ వాళ్ళు స్టాండ్ అంటే లేచి నిలబడతారు సిడౌన్ అంటే కూర్చుంటారు నాకు నిల్లెత్తించి పెద్దలు ఏం చెప్పినారంటే ఎవరికన్నా కోపం వస్తే రోకిల్ బండకి రోకలు తీసుకొని ఒక ఉంటారు అని చెప్పి వచ్చారు రోకల్ బండితో రోకలికి కొడతా ఉంటారు అని చెప్పి నాకు రెండు పక్కల నుంచి కొడుతున్నారు అది ఎవరంటే ఒక మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎంహెచ్ వినాయతుల్లా గారు రెండోది రెండోదివరణే మన వైఎస్ షర్మిలారెడ్డి పర్సనల్ సెక్రటరీ కార్తిక్ గారు రెండు పక్కల నుంచి డోలకు వంచినట్లు వంచుతున్నారు అయ్యా కారణం ఏంటి అంటే చెప్పండి అంటే మా ఫస్ట్ మున్సిపల్ కార్మికులకి మద్దతు తెలుపుకోరు ఆయన ఒత్తిడి వల్ల నేను లేట్ అయిపోయింది కానీ నన్ను నేను ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రభు అధికార ప్రతినిధుల తరఫు నుంచి మీకు ఎల్లప్పుడూ కార్మికులకు మద్దతు ఉంటానని తెలియజేస్తూ నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను నేను ఇంతకు మునిపే కమిషనర్ గారి దృష్టికి మీ సమస్య తీసుకుని వెళ్ళాను ఆ కమిషనర్ గారు పూర్తి సినిమా చూసి లేదు ఇంటర్వల్ తర్వాత సినిమా చూశారు నేను పూర్తి సినిమా చూశాను కమిషనర్ గారు ఇంటర్వెల్ తర్వాత సినిమా చూశారు నువ్వు నన్న చవుల్లో పూలు పెట్టారు సార్ ఇది వీళ్ళ సమస్య గవర్నర్ నుంచి రావాల సార్ అని అయ్యా కమిషనర్ గారు మీరు ఇంటర్వెల్ తర్వాత సినిమా చూసినట్లు నేను పూర్తి సినిమా చూసిన నాకు తెలిసి ఒక విధంగా చెప్పాలంటే కూడా బాధే చెప్పలేకపోయినా కూడా బాధే ఇక్కడ సగం మంది టీడీపీకు భజన చేసే వాళ్ళు ఉన్నారు కార్మికులు సగం మంది వైకాపాకు భజన చేసే ఉన్నారు కార్మికులు అవి అంతా మానుకుంటే ఒకటే మీరు ఐకమతంగా ఉంటే మీకు ఖచ్చితంగా పర్మనెంట్ చేస్తారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను రెండవ విషయం ఏమంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో రేట్లు ఏమి మీరు ఇచ్చే జీతాలు ఏమి అయ్యా కమిషనర్ గారు చెప్పిన తర్వాత నేను ఇక్కడ జనార్దన్ రెడ్డి గారు అని చెప్పి కలెక్టర్ గారు ఉన్నారు మీకు తెలిసేటుంది భవిష్యత్ అనంతపురం జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు ఇప్పుడు ఆయన హైదరాబాద్లో డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్గా ఉన్నారు ఆయనకి అడగాను నేను సార్ కార్మికులకు పర్మనెంట్ చేయడానికి గవర్నర్ అవసరం అవసరమేమి సార్ అంటే అటు అవసరం ఏమేమి లేదు ఏమన్నా అంటే నన్ను సలహా అడగండి నేను చెప్తాను వెంటనే వాళ్లకు మద్దతు కలిపి మద్దతు ఇచ్చి వాళ్ళకు చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి జనార్దన్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు చెప్పారు ఇంత మంది చెప్పినప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్లు మీకోసం ఐఎస్ ఆఫీసర్లు పెద్ద పెద్ద నాయకులు ఎంత మద్దతు తెలపాలి తెలుపుతున్నారు మీరు ఇక్కడ ఒక చాలా మంది బాధపడచ్చు బాధపడితే నాకేం ఇబ్బంది లేదు నేను పేర్లో కూడా ఇందాద పనిలో కూడా ఇందాదే ఒకటి ఏమి చేయాలంటే మీ పరిష్కారం సాగు కావాలంటే ప్రతిపక్ష నాయకులే కావాల ప్రతిపక్షంలో ఎవరు ఎవరో మగాడు లేరు ఎవరు అధికారంలో కూడా దమ్మునే మగాడు ఎవరు లేరు మీ పరిష్కారం ఇలా సాగులవుతుంది ఒకటే నేను చెప్పేది ఏమంటే ఒక కాపీ రాత మూలకంగా రాసిస్తే నేను అదే కాపీ తీసుకొని పోయి మా జిల్లా అధ్యక్షుడు ఎంహెచ్ ఇనాయతుల్లా ద్వారా పిసిసి అధ్యక్షురాలు షర్మిందా దగ్గర దగ్గర తీసుకొని వెళ్ళి చంద్రబాబు నాయుడుపై ఒత్తిడి చేపిచ్చి మీకు పరమే చేపిస్తే ప్రయత్నం చేస్తానని చెప్పి ఇక్కడ నడిచే వాళ్ళు ఇట్లా వచ్చే వాళ్ళు ముందర మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇవ్వడానికి నేను చాలా చాలా ఆనందంగా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను